Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
రాజకీయాల్లో గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్స్ ఇష్యూ కాకరేపుతోంది. ఇప్పటికే Dhulipala Narendra Kumar, Green Grace Apartments M D Ambati Muralikrishna మధ్య వార్ నడుస్తుండగా ఇప్పుడు మున్సిపల్ అధికారులు కూడా యాక్షన్ షురూ చేయడంతో అక్కడ మరింత వేడి పెరిగింది.
గుంటూరు గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్స్ విషయంలో పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల ఏమాత్రం తగ్గడం లేదు. ల్యాండ్ కొనుగోలు చేసిన దగ్గర నుంచి అన్నింటికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయన్న Green Grace Apartments M D Ambati Muralikrishna comments కు ధూళిపాళ్ల కౌంటర్ ఇచ్చారు. అంబటి మురళీకృష్ణ మాటల్లోనే గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్స్ కు సరైన అనుమతులు లేవని తెలుస్తుందన్నారు. రైల్వే ఎన్ఓసీ గ్రౌండ్ ఫ్లోర్ తో పాటు నాలుగు అంతస్తులకు మాత్రమే తీసుకున్నారని, పర్యావరణ అగ్నిమాపక ఎన్ఓసీలు ఆదిత్య నిర్మాణ సంస్థ నుంచి ఉన్నాయని చెప్పారు. ఆ సంస్థ నుంచి ఏలూరు జూట్ మిల్లు వారు నిర్మాణ బాధ్యతలు తీసుకున్న సమయంలో మురళి కేవలం సూపర్వైజర్ గా ఉన్నారన్నారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్స్ కు యజమాని ఎలా అయ్యారో చెప్పాలని డిమాండ్ చేశారు. మరోవైపు గుంటూరు కార్పొరేషన్ తమ చెప్పు చేతల్లో ఉందన్న మురళి వ్యాఖ్యలను ధూళిపాళ్ల ఖండించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అపార్ట్మెంట్స్ నిర్మాణం జరిగింది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. కార్పొరేషన్ లో కొందరు అధికారులు అంబటి మురళితో కుమ్మక్కయ్యారని ఆరోపించారు. ఇక గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్స్ దుమారం నేపథ్యంలో అధికారులపై మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు చర్యలు చేపట్టారు. అపార్ట్మెంట్ కు వర్క్ స్టాప్ నోటీసులు ఇచ్చిన పనులు జరగడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన ప్లానింగ్ సెక్రటరీ టీపీబీఓపై సస్పెన్షన్ వేటు వేశారు.